మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో దేవుని సన్నిధికి వచ్చిన మీ అందరికీ నా వందనాలు చెల్లిస్తున్నాను. ప్రియులారా, దేవుడు మనలందరినీ కూడా ప్రేమించి మొదటి నెల జనవరి అంతా కూడా దేవుడు మనల్ని కాపాడాడు. ఈ రెండవ నెల ఫిబ్రవరి 2వ తారీఖున మరలా ఆయన సన్నిధికి మనం రావటానికి దేవుడు సహాయం చేశాడు. తలలు వంచండి, ప్రభు సన్నిధిలో ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా తండ్రి, దయామయుడైన మా దేవ, మీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాము. మమ్మల్ని అందరినీ కూడా ఒక నెలంతా కాపాడి రెండవ నెలలోనికి తీసుకుని వచ్చారు. ఈ రెండవ నెల 2వ తారీఖున మీ పాదాల దగ్గర చేరి మీ వాక్యమును మేము ధ్యానిస్తూ ఉండగా నాతో మాతో మీరు మాట్లాడి మీ నామానికి మహిమ తెచ్చుకోమని యేసు నామమున అడుగుచు ఉన్నాము తండ్రి, ఆమేన్. ప్రియులారా, ఈరోజు నేను మీతో మాట్లాడే ధ్యానాంశము దేవుడు చేసిన ఉపకారాలకి ఏమి చెల్లించాలి అనే అంశములో నుండి నేను మీతో మాట్లాడాలని ఆశపడుతూ ఉన్నాను. ఒక మూల వాక్యాన్ని చదువుకుందాం. పరిశుద్ధ లేఖనములో నుండి 116వ కీర్తన 12వ వచనం చదువుదాం. యెహోవా నాకు చేసిన ఉపకారములన్నిటికీ నేను ఆయనకేమి చెల్లించెదను. ప్రియులారా, చదవబడిన ఈ లేఖన భాగములో మనం చూసినట్లయితే భక్తుడు అంటున్నాడు, యెహోవా నాకు చేసిన ఉపకారములన్నిటికీ నేను ఆయనకేమి చెల్లించదను. దేవుడు ఈ భక్తుడి జీవితంలో ఏ మేలులు చేశాడో ఈ భాగములో మనం కొన్ని మాటలు చూడొచ్చు. ఆయన ఏమంటాడంటే, దేవుడు చేసినటువంటి మేలులు అంటున్నాడు కదా, ఆ మేలుల గురించి 8వ వచనములో ఏమని మాట్లాడతాడంటే, మరణము నుండి నా ప్రాణమును, కన్నీళ్లు విడవకుండా నా కన్నులను, జారి పడకుండా నా పాదములను నీవు తప్పించి ఉన్నావు అన్నాడు. మూడు మాటలు ఈ 8వ వచనములో భక్తుడు తెలియచేస్తా ఉన్నాడు. ప్రియులరా, ఆయన చేస్తున్న మేలు ఏమిటి అంటే, మరణము నుండి నా ప్రాణాన్ని నువ్వు తప్పించావు అంటున్నాడు. మరణము నుండి, మరణము తప్పించుట మన ప్రభు అయిన యెహోవా వశములో ఉన్నది అనే మాట మనం చూస్తాం. ఎంతోమంది జీవితాల్లో దేవుడు ఈ మేలు చేశాడు. మన జీవితంలో కూడా దేవుడు ఈ మేలు చేశాడు అనే విషయాన్ని మనం గుర్తించాలి.
మనకంటే యోగ్యులు, శ్రేష్ఠులు ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయి ఉండగా మనల్ని దేవుడు ప్రేమించి మనకి దేవుడు ఆయుష్నిచ్చాడు. అందుకే ఈరోజు మనం దేవుని మాటలు వినగలుగుతూ ఉన్నాం. ప్రియులరా, ఆయన అంటున్నాడు, మరణము నుండి నా ప్రాణాన్ని నీవు తప్పించావు అంటున్నాడు. రెండో మాట అక్కడ చెప్తున్నాడు, కన్నీళ్లు విడవకుండా నా కన్నులను నీవు కాపాడావు అంటాడు. కొన్నిసార్లు మనకెప్పుడు దుఃఖం వస్తుందంటే, బాధ కలిగినప్పుడు, వేదన కలిగినప్పుడు, ఎవరైనా మనలను నిందించినప్పుడు, లేని వార్త ఒకవేళ పుట్టించినప్పుడు బాధతో కన్నీళ్ళు విడవటం జరుగుతుంది. కన్నీళ్ళ నుండి నా యొక్క కన్నులను, కన్నీళ్ళు నుండి నా కన్నులను నీవు కాపాడావు అంటున్నాడు. ఎంత శ్రేష్టమైనటువంటి అద్భుతాలు చేశాడో తన జీవితంలో చూస్తున్నాడు. కన్నీళ్ళు విడవకుండా నా కన్నులను, అంటే నేను కన్నీళ్ళు విడవకుండా నన్ను నీవు విడిపించావయ్యా. నా కష్టములో నుండి, నా బాధలో నుండి, నా నిందలో నుండి, నా అవమానములో నుండి నువ్వు నన్ను విడిపించావు అనేటువంటి భావముతో ఇక్కడ మాట్లాడుతున్నాడు. అక్కడ మూడవ మాట ఆయన ఏం చెప్తున్నాడంటే, జారి పడకుండా నా పాదములను నీవు తప్పించి ఉన్నావు. మరణము నుండి తప్పించాడు, కన్నీళ్ళు రాకుండా దేవుడు శోధ నుంచి తప్పించాడు, జారి పడిపోకుండా దేవుడు తప్పించాడు. ఇలా నా జీవితంలో దేవుడు మేలు చేశాడు గనుక ఆయన నాకు చేసిన ఉపకారములకు నేను ఆయనకేమి చెల్లింతును అనే మాట భక్తుడు చెప్తున్నాడు. దేవుని బిడ్డలారా, ఇక్కడ కొన్ని మాటలు క్లుప్తంగా మనము ధ్యానం చేద్దాం. దేవుడు చేసిన ఈ మేలుకు మనము ఉపకారానికి ప్రతిగా మనం ఏమి చెయ్యాలి అంటే ఒక 3-4 మాటలు ఈ భాగములో మనం చూడొచ్చు. మొదటి మాట మనం చూస్తే, యెహోవా నా మొరను నా విన్నపములను ఆలకించి ఉన్నాడు, కాగా నేను ఆయనను ప్రేమించుచున్నాను. మొదటిది మనం చేయవలసింది ఏమిటి అంటే, దేవుడు మరణము నుండి తప్పించినందుకు, కన్నీళ్ళు విడవకుండా కన్నులను కాపాడినందుకు, జారి పడిపోకోకుండా పాదాలను కాపాడి దేవుడు అంటే జారి పడిపోకుండా, ఎక్కడ తొట్టెలకుండా, ఎక్కడ పాపములో పడిపోకుండా, ఇహలోక మాలిన్యములోనికి వెళ్ళిపోకుండా దేవుడు ఏ విధంగా ఆయన మనలను కాపాడాడో అది జ్ఞాపకం చేసుకుని, భక్తుడు ఏ విధంగా తనను దేవుడు కాపాడాడో అది జ్ఞాపకం చేసుకుని చెప్తున్నాడు. మొదటి మాట, నేను దేవుణ్ణి ప్రేమిస్తాను, నేను దేవుణ్ణి ప్రేమిస్తున్నాను అంటున్నాడు. అవును, దేవుడు చేసిన మేలులను జ్ఞాపకం చేసుకుని మనము దేవుణ్ణి ప్రేమించే వారముగా మనం ఉండాలి అనేటువంటి ఒక విషయాన్ని ఈ భాగములో దేవుడు మనకి తెలియచేస్తూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మనము దేవుణ్ణి ప్రేమించే వారంగా ఉండాలి.
లోకాన్ని, లోకములో ఉన్న వాటిని దేవుని బిడ్డలారా మనం ప్రేమించకూడదు. కానీ మనము ప్రేమించవలసినది దేవుణ్ణి అనేటువంటి ఒక విషయాన్ని ఈ భాగములో మనం చూస్తూ ఉన్నాము. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. అయితే దేవుని యొక్క వాక్యములు మనం చూసినప్పుడు రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 39వ వచనములో భక్తుడు ఏమని చెప్తాడంటే, ఉన్నవైనను రాబోవునైనను అధికారులైనను ఎత్తైనను లోతైనను సృష్టింపబడిన మరి ఏదైనను మన ప్రభు అయిన యేసుక్రీస్తు నందలి దేవుని ప్రేమ నుండి మనలను ఎడబాప నేరవని రూఢిగా నమ్ముచున్నాను. అంటే దేవుణ్ణి ప్రేమిస్తున్నప్పుడు ఈ దేవుని ప్రేమ నుండి ఏది నన్ను ఏరు చేయలేదు అంటాడు. ఏంటిది వేరు చేయలేనిది అంటే భక్తుడు స్పష్టంగా చెప్తాడు. దేవుని బిడ్డలారా, 35వ వచనం నుంచి చూస్తే, క్రీస్తు ప్రేమ నుండి మనలను ఎడబాపు వాడెవడు? శ్రమైనను బాధైనను హింసైనను కరువైనను వస్త్రహీనతైనను ఉపద్రవమైనను ఖడ్గమైనను మనలను ఎడబాపునా? ఇవి మనలను ఎడబాపునా? మనము దేవుణ్ణి ప్రేమించే వారంగా ఉండాలి. మనలను కాపాడిన దేవుడు, మనలను బ్రతికించిన దేవుడు, మనలను తప్పించిన దేవుడు, మనను పోషించిన దేవుడు, మన పట్ల మేలు చేసిన దేవుడు, మన సృష్టికర్తైన దేవుణ్ణి మనము దేవుని బిడ్డలారా ప్రేమించే వారంగా మనం ఉండాలి. ఆయనను మనము ప్రేమించాలి. అయితే ఆయనను మనము ప్రేమించినప్పుడు క్రీస్తు ప్రేమ నుండి మనలను ఎడబాపు వాడెవడు? ఎవడు మనలను క్రీస్తు నుంచి ఎడబాటు చేయటానికి వీలు లేదు. దేవుని వాక్యములో మనం చూస్తాం, ఇక్కడ శ్రమైనను బాధైనను హింసైనను కరువైనను వస్త్రహీనతైనను ఉపద్రవమైనను ఖడ్గమైనను మనలను ఎడబాపునా? ఎడబాపునా? ఇవి ఏమి మనలను ఎడబాప లేవు అనేటువంటిది పౌలు గారు తెలియచేస్తూ ఉన్నాడు. అవును, దేవుని బిడ్డలను ఇహలోక సంబంధమైనవి ఏవి కూడా ఆయన ప్రేమ నుండి వేరు చేయలేవు అనేటువంటి ఒక సత్యాన్ని ఇక్కడ చెప్తున్నాడు. మనము కూడా ఎలాంటి యొక్క పరిస్థితుల్లోనైనా మన ప్రభువును మనం విడిచిపెట్టే వారంగా కాక మిక్కటమైన ప్రేమతో దేవుని బిడ్డలారా మనము దేవుని ప్రేమించే వారంగా మనం ఉండాలి. మనలను ప్రేమించిన మన ప్రభు ఆయన మనను పుట్టించి, ఆయన మనలను కాపాడి, ఆయన మనలను రక్షించి, ఆయన మనకు అనేకమైన మేలులు చేశాడు గనుక మనం ఎట్టి రూపములో ఆయనకి మనం దూరం అవటానికి వీలు లేదు. ఏ పరిస్థితులు కూడా మనను దేవుని ప్రేమకి దూరం చేయటానికి వీలు లేదు. ఈరోజు దేవుని యొక్క వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఎలాంటి యొక్క పరిస్థితుల్లో నువ్వు ఉన్నావో నాకు తెలీదు. దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నీకు ఒకవేళ ఏ రకమైన సమస్య వచ్చినప్పటికీ, బాధ వచ్చినప్పటికీ అది నిన్ను దేవుని నుండి దూరం చేయటానికి వీలు లేదు అని దేవుని యొక్క లేఖనములు మనం చూస్తూ ఉన్నాం. మనము మరింతగా దేవునికి దగ్గరై మరింతగా దేవుని మనం ప్రేమించాలి తప్ప మనము దేవుని ప్రేమకు మాత్రం దూరం కాకూడదండి. క్రీస్తుకు మనం దూరము కాకూడదు. భక్తుడు అంటున్నాడు, ఆయన నాకు చేసిన ఉపకారములకు నేను ఆయనకేమి చెల్లింతును అంటే మొదటిది నేను చేసే పని ఏంటంటే నేను ఆయనను ప్రేమించుచున్నాను, ప్రేమించుచున్నాను. ఎప్పుడు వరకు అంటే నేను ఈ భూలోకములో బ్రతికి ఉన్నంత వరకు నేను దేవుణ్ణి ప్రేమిస్తాను. అందుకే ఒక దైవజనుడు చక్కటి పాట రాశాడు. ఆ పాటలో పల్లవి చరణం చూస్తే, ప్రేమించేదా యేసురాజా నిన్నే ప్రేమించేదా, ప్రేమించేదా యేసురాజా నిన్నే ప్రేమించేదా, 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 నా ప్రాణమున్నంత వరకు నే మట్టిలో చేరే వరకు, నా ప్రాణమున్నంత వరకు నే మహిమలో చేరే వరకు. ఎప్పుడు వరకు? నా దేహము ఈ మట్టిలో కలిసే వరకు, నా ఆత్మ మహిమలో దేవుని యొద్దకు చేరే వరకు నేను ఆయన ప్రేమిస్తూనే ఉంటాను అంటున్నాడు. ఆనాటి కాలములో భక్తులను ప్రారంభ దినాలలో ప్రభువును నమ్ముకున్నందుకు చిత్రహింసలు పెట్టి, కొరడాలతో కొట్టి, రంపాలతో కోసి, వాళ్ళ మీద తారు పోసి, ఎండలో చెట్లకి కట్టేసి, కర్రలకు కట్టేసి, భయంకరంగా తారు పోసి అంటించిన ఆనాటి కాలములో యొక్క భక్తులు దేవుణ్ణి విడిచిపెట్టకుండా వారు దేవుని కొరకు రోషము కలిగి భక్తి చేశారు. గనుక ఈనాటి కాలములో క్రైస్తవ సంఘము దేవుని కృప ద్వారా నిలబడి ఉంది. గనుక మనము దేవుణ్ణి ప్రేమించే వారంగా మనం ఉండాలి అనేటువంటి విషయాన్ని మనము దేవుని బిడ్డలారా ఈ భాగములో చూస్తూ ఉన్నాం. ఇక రెండవ మాటను మనము దేవుని యొక్క వాక్యములు మనం చూస్తున్నప్పుడు భక్తుడు అంటున్నాడు, 13వ వచనములో మనం చూస్తే, యెహోవా నామమున ప్రార్థన చేసేదను. రెండవ మాట, యెహోవా నామమున నేను ప్రార్థన చేసేదను. యేసు ప్రభు వారు ఏమంటాడంటే, నా నామమున మీరు ఏమి అడిగినను అది తండ్రి మీకు అనుగ్రహిస్తాడు అనే మాట పరిశుద్ధ లేఖనములో మనం చూస్తాం. యేసయ్య నామములో దేవుని బిడ్డలారా అడిగే ప్రతి వారు కూడా ఏదైనా పొందుకోగలుగుతారండి. నీవు ఏ స్థలములోనైనా నువ్వు దేవునికి ప్రార్థన చేయొచ్చు. ఆనాటి కాలములో యొక్క భక్తులు ఆయా స్థలాలలో వారు దేవునికి ప్రార్థన చేశారు. చెరసాలలో ఉన్నప్పుడు ప్రార్థించారు, సముద్రం ఒడ్డు దగ్గర ఉన్నప్పుడు ప్రార్థించారు, వారు ప్రయాణములో ఉన్నప్పుడు ప్రార్థించారు, వివిధ స్థలాలలో దేవుని బిడ్డలారా వాళ్ళు ప్రార్థించారు, నదుల ఒడ్డున ప్రార్థించారు అనే మాట మనం చూస్తాం. దేవుని మందిరములో మాత్రమే కాదు, గృహములో మాత్రమే కాదు, ఆయా స్థలాలలో వారు దేవుని సన్నిధిలో ప్రార్థించారు. మనము ప్రార్థన చేస్తే మన ప్రార్థన దేవుడు తప్పక ఆయన వింటాడండి. గనుక నేను ఆయన నామమున నేను ప్రార్థన చేస్తాను, నేను మరింతగా ప్రార్థన చేస్తాను. అవునండి, ఈ చివరి దినాలలో, ఈ కడవరి దినాలలో, ఈ అంచె దినాలలో మనము మరింతగా ఎక్కువగా ప్రార్థనకు మనము ప్రాముఖ్యతను ఇవ్వాల్సిన వారమై ఉన్నాం. ఈనాటి కాలములో ఉన్నటువంటి క్రైస్తవ సంఘాలు ఏ ప్రాంతములో అయితే ఉన్నారో, విశ్వాసులు ఏ ప్రాంతములో అయితే ఉన్నారో ఆ ప్రాంతం యొక్క క్షేమము కోరి దైవ సన్నిధిలో ప్రార్థన చేయవలసిన వారై ఉన్నారు. దేవునామానికి మహిమ కలుగునుగాక. ఆనాటి కాలములో దేవుడు యిర్మీయా ప్రవక్త ద్వారా మాట్లాడించాడు. మీరు ఏ పట్టణములైతే ఉన్నారో ఆ పట్టణము యొక్క క్షేమము కోరి మీరు ప్రార్థించండి, దాని క్షేమమే మీ క్షేమము అని దేవుడు తెలియచేశాడు. అవునండి, మనము దేవుని బిడ్డలారా క్రైస్తవులు ఏ వీధిలో ఉన్నా, ఏ గ్రామములో ఉన్నా, ఏ పట్టణములో ఉన్నా దేవుని యొక్క సన్నిధిలో ప్రార్థించినప్పుడు దేవుడు తప్పక ఆయన ప్రార్థన ఆలకిస్తాడండి. అందుచేత దేవుని బిడ్డలారా, మనమంట విసుకక దేవుని సన్నిధిలో ప్రార్థన చేయాలండి. మనము మానక దేవుని సన్నిధిలో ప్రార్థన చేయాలి. పట్టుదల కలిగి దేవుని సన్నిధిలో మనం ప్రార్థన చేయాలి. దేవుని బిడ్డలారా, తగ్గించుకుని దేవుని సన్నిధిలో ప్రార్థన చేయాలి. సమాధానముతో మనము దేవుని సన్నిధిలో ప్రార్థించినప్పుడు మన ప్రార్థనలను దేవుడు తప్పక గౌరవిస్తాడు. మన ప్రార్థనలకు దేవుడు తప్పక జవాబిస్తాడు. దేవుని బిడ్డలారా, మన ప్రార్థనలు పరలోకానికి వెళ్ళి భూలోకానికి జవాబును తీసుకుని వస్తుంది అనేటువంటి విషయాన్ని మనము గుర్తించాలి. అయితే భక్తుడు అంటున్నాడు, నేను దేవుని సన్నిధిలో ఆయన నామమున నేను ప్రార్థన నేను చేస్తాను అంటున్నాడు. అవునండి, దేవుని నామమున ప్రార్థించు. నువ్వు ఏ అవసరతలో ఉన్నా, నువ్వు ఏ కష్టములో ఉన్నా, నువ్వు ఏ బాధలో ఉన్నా ప్రభు పాదాల దగ్గర నువ్వు ప్రార్థన చేయగలిగితే నీ ప్రార్థన దేవుడు తప్పక ఆయన వింటాడు అనేటువంటి విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. దేవునికి మహిమ కలుగునుగాక.
దేవుని గురించి చింతించొద్దు. ప్రతి విషయంలో ప్రార్థించండి, ప్రతి విషయంలో విజ్ఞాపన చేయండి, అందరి కొరకు ప్రార్థించండి, నీ కొరకు నువ్వు ప్రార్థించు అని దేవుని యొక్క లేఖనములో మనం చూస్తూ ఉన్నాం. గనుక దేవుని బిడ్డలారా, దైవ సన్నిధానములో భక్తుడు అంటున్నాడు, నేను ఆయన నామమున నేను ప్రార్థన నేను చేస్తాను అంటున్నాడు. ప్రార్థన చేస్తాను. మనము దానియేలు గ్రంథంలోకి వెళ్ళి మనం దేవుని యొక్క వాక్యాన్ని చూచినట్లయితే ప్రియులరా, పరిశుద్ధ లేఖనములో మనము దేవుని యొక్క వాక్యాన్ని చూచినప్పుడు 13వ వచనములో, అందుకు వారు చెరపట్టబడిన యూదుల్లోనున్న దానియేలు నిన్నే గాని నీవు పుట్టించిన శాసనమునే గాని లక్ష్య పెట్టక అనుదినము ముమ్మారు ప్రార్థన చేయుచు వచ్చుచున్నాడు అనిరి. దేవుని బిడ్డలారా, ఈ భాగములు మనం చూస్తే ఆనాటి కాలములో దేవుని బిడ్డలారా, దానియేలు అనేటువంటి భక్తుడిని తీసుకుని దేవుని బిడ్డలారా వాళ్ళు ఏం చేశారంటే సింహపు బోనిలో ఏపించడానికి కుట్ర పన్ని దానియేలు మీద కొంతమంది అసూయతో రాజుగారి దగ్గరికి వెళ్ళి ఒక శాసనాన్ని పుట్టించారు. ఏంటి ఆ శాసనం అంటే, రాజా, నెల రోజులు నువ్వు దేవుడుగా ఉండాలి అని దర్యావేషుని అడిగినప్పుడు మీరు చెప్పినట్లుగా నేను దేవుడిగా ఉంటానన్నాడు. మనుషులు తలుసుకుంటే మనుషుల్ని దేవుళ్ళుగా చేయగలరు, మనుషులు తలుసుకుంటే దేవుడు కూడా మనుషుడుగా మబ్బు పెట్టి మాట్లాడగలరు. దేవుణ్ణి ఎప్పుడు మనుషుల్ని చేయలేరు. మనుషులను దేవుళ్ళుగా చేసినా అది శాపం తెచ్చుకోవటమే తప్ప దానివల్ల ఏ ఫలితము ప్రయోజనము ఉండదండి. దర్యావేషు పరిపాలన చేస్తున్న కాలములో దేవుణ్ణి నమ్ముకున్నటువంటి ఒక వ్యక్తి, మన భాషలో చెప్పాలంటే క్రైస్తవుడు అనుకుందామండి, యూదుడు, ఒక యూదుడు ఏం చేశాడు అంటే దేవుణ్ణి నమ్ముకుని ఎక్కడ కూడా మరి ప్రతిమలకి, ఏ దేవుడికి పూజించకూడదు, ఏ ప్రతిమకి మొక్కకూడదు, దేవుడు ఆత్మ ఉన్నాడు అనేటువంటి సత్యం ఎరిగినటువంటి దానియేలు దేవుని బిడ్డలారా ఆయన చక్కగా భక్తి చేసుకుంటూ ఉన్నాడు. ఆ దర్యావేషు రాజు పరిపాలన చేస్తున్న కాలములో అతడు ఉన్నతమైనటువంటి పదవిలో ఉన్నాడు. ఆయన కింద పనిచేసే వాళ్ళు ఏమన్నారంటే, దానియేలు గారు నమ్మకంగా పనిచేస్తే ఈ జీతం డబ్బులతో మనం అభివృద్ధి చెందలేం, గొప్పోళ్ళు కాలేం, గనుక చేతు వాటం కలిగి మనం ఉండాలి, గనుక ప్రభుత్వానికి మనము డబ్బు అందచేయాలి రాజుగారికి, దీనికి నాయకుడిగా నువ్వు ఉన్నావు, దొంగ లెక్కలో రాదాం అని చెప్పి అన్నప్పుడు నేను ఆ పని చేయలేనయ్యా అన్నాడు దానియేలు గారు. దేవుడు నన్ను దీవించాలి, ఆ కష్టార్జితాన్ని దేవుడు అభివృద్ధి చేయాలి, అంతే తప్ప నేను ఏమాత్రం కూడా రాజుగారికి నష్టం కలిగించే పని నేను చేయను.
ప్రభుత్వానికి నష్టం కలిగించే పని నేను చేయను అన్నాడు. కక్ష కట్టి వాళ్ళు ఏదో ఒక రకంగా ఈయన ఇరికిచ్చి అందులో నుండి ఆ ఉద్యోగం నుండి తీసేయాలని చెప్పి ప్లాన్ వేసుకున్నారు. దానియేలు మీద ఏదైనా నింద మోపాలని చూస్తే, దేవుని బిడ్డలారా, బైబిల్ ఒక మాట ఉంది, ఎదటవారు తప్పులు పట్టవలని కొందరు ప్రయాస పడతారంట. తమ తప్పులు తమకు తెలియవండి, తమ లోపాలు తమ గుర్తించరు. ఎప్పుడు ఎదటివారి మీద ఏదో ఒక బురద చల్లాలి, ఏదో ఒక రకంగా ఇబ్బంది పెట్టాలని చాలామంది చూస్తూ ఉంటారు. అయితే దానియేలుని చూచినప్పుడు ఆయనలో ఏ లోపము కనబడలా, ఏ తప్పిదము కనబడలేదు. చక్కగా ప్రార్థన చేసుకుంటున్నాడు. రాజుగారి దగ్గరికి వెళ్ళి, రాజా, నెల రోజుల వరకు నువ్వు దేవుడిగా ఉండాలంటే దర్యాబేసి ఉంటానన్నాడు. ఈ నెల రోజులు ఏ వ్యక్తి ఏ దేవుడికి పూజించడానికి లేదు, ఏ దేవుడికి ప్రార్థించడానికి వీల్లేదు. అలా చేస్తే గనక తక్షణమే ఆ వ్యక్తుల్ని సింహపు బోనులో వెయ్యాలి అని శాసనాన్ని పుట్టించారు. ఈ కుట్రంతా ఎవరి కోసం అంటే దానియేలు గారి కోసమే. కొన్ని పర్యాలు నువ్వు పనిచేసే చోట, నువ్వు వ్యాపారం చేసే చోట, నువ్వు ఉద్యోగం చేసే చోట, ఒకవేళ నువ్వు ఒక అధికారువుగా ఉండి నువ్వు ఉన్న చోట, ఇంకా చెప్పాలంటే రాజకీయ నాయకులు కూడా వాళ్ళు చేసేటువంటి ఒక పార్టీలో కూడా కొంచెం అభివృద్ధి చెందుతున్నారంటే ఏ విధంగా ఇరికిద్దామా, ఎక్కడ ఇరికిద్దామని చూసేవాళ్ళు అన్ని రంగాలలో ఉన్నారు. అయితే దానియేలు ప్రార్థన చేసుకుంటుంటే ఈ నెల రోజుల్లో వచ్చి రాజుగారికి చెప్పారు, రాజా, ఇదిగో దానియేలు ముమ్మారు ప్రార్థన చేస్తున్నాడు, నువ్వు నియమించిన శాసనాన్ని ఏమాత్రం కూడా అతడు గైకోలేదు అని చెప్పి. ఎన్నిసార్లు ప్రార్థన చేస్తాడంట? ముమ్మారు ప్రార్థన చేస్తున్నాడు. దైవ సన్నిధిలో దానియేలు భక్తుడు ముమ్మారు ప్రార్థించాడు, Daveedu భక్తుడు ముమ్మారు ప్రార్థించాడు. ప్రియా స్నేహితులారా, దైవ సన్నిధిలో మనము ప్రార్థనా పరులుగా మనం ఉంటే, సమూయేలు నిత్యము ప్రార్థన చేసేవాడు. బైబిల్ గ్రంథం అంతటిలో ప్రార్థనా పరుడని పేరు తెచ్చుకున్న వ్యక్తి ఎవరంటే దేవుని బిడ్డలారా సమూయేలు. ఆయన గురించి దైవ లేఖనములో మనం నిజంగా చదువుతున్నప్పుడు మనందరికీ, దైవజనులకేమి విశ్వాసులకేమి చాలా ఆశీర్వాదకరమైనటువంటి మాట అండి. ఆ మాట మనం దేవుని యొక్క లేఖనములో మనం చూచినప్పుడు 99వ కీర్తన 6వ వచనములో 2వ లైన్ నేను చదువుతాను. ఆయన నామమును బట్టి ప్రార్థన చేయు వారిలో సమూయేలు ఉండెను, వారు యెహోవాకు మొరబెట్టగా ఆయన వారికి ఉత్తరమిచ్చెను. గమనించారండి, ఆయన నామమును బట్టి ప్రార్థన చేయు వారిలో సమూయేలు ఉండెను. ఈరోజు మనము ప్రార్థనా పరులంగా మనం ఉండాలని ప్రభు కోరుకుంటా ఉన్నాడు. ఇక మూడవ మాటను మనం దేవుని యొక్క లేఖనములో మనం చూచినట్లయితే పరిశుద్ధ లేఖనములో ఈ 116వ కీర్తన 19వ వచనములో అంటాడు, నేను యెహోవాకు నా మొక్కుబడులను చెల్లించెదను, యెహోవాను స్తుతించుడి. ఈ భాగములో మనం చూస్తున్నప్పుడు భక్తుడు దేవుణ్ణి ఏం చేస్తున్నాడంటే ఆయన యొక్క సన్నిధిలో ఆయన్ని స్తుతిస్తున్నాడు, ఆయన్ని ఘనపరుస్తూ ఉన్నాడు. అవును, దేవుణ్ణి మనము స్తుతించే వారంగా ఉండాలి. మనం ఎంతగా దేవుని స్తుతిస్తామో అంతగా మనము కృతజ్ఞత కలిగి మనం ఉండగలమండి. కృతజ్ఞత కలిగి మనము దేవుణ్ణి స్తుతించే వారంగా మనం ఉండాలి. ఆయన నాకు చేసిన ఉపకారములకు నేను ఆయనకేమి చెల్లించెదను అంటే, నేను ప్రేమిస్తాను, నేను ప్రార్థిస్తాను, నేను స్తుతిస్తాను అంటున్నాడు. దేవునికి స్తోత్రం. స్తుతి దేవునికి చెందాలండి, మహిమ దేవునికి చెందాలి. చాలామంది జీవితాల్లో మనం చూస్తే ప్రియులరా, మేలులు పొందుకుంటారు, అద్భుతాలు చూస్తారు, కానీ దేవుని స్తుతించవలసినంతగా దేవుని స్తుతించరు. దేవునికి చెందవలసిన మహిమను కొంతమంది చెల్లించరండి. దేవుని బిడ్డ, నువ్వు ఏ చర్చికి వెళ్ళే వ్యక్తివైనా కావచ్చు, నీ సంఘములో నీ కోసం దైవజనుడు, దైవజనురాలు, కుటుంబము, అలాగే విశ్వాసులు ఒకరికొరకొకరు ప్రార్థన చేసుకుంటూ ఉన్నప్పుడు నీ జీవితంలో మేలు జరిగినప్పుడు నువ్వేం చేయాలి? నువ్వు ఖచ్చితంగా కృతజ్ఞత కలిగి దేవుని స్తుతించాలి, దేవుని స్తుతించాలి, దేవుని మహిమపరచాలి. మేలు పొందుకుంటారు, దేవుడు ఎన్నో మేలు చేస్తాడు, కానీ మేలు పొందుకున్న తర్వాత దేవుని స్తుతించటం మానేస్తారు. కానీ దావీదు భక్తుడు ఏమంటాడంటే, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగమున సమస్తమైన పరిశుద్ధ నామమును సన్నుతించుము, నా ప్రాణమైన చేసిన ఉపకారములలో దేనిని మరువకము అంటాడు. గనుక నీవు దేవుని సన్నిధానములో ఆయనను స్తుతించే వ్యక్తివుగా నీవు ఉండాలి. దేవుడు చేసిన మేలులను జ్ఞాపకం చేసుకుని నువ్వు దేవుని స్తుతించాలి. దేవుని యొక్క వాక్యం అంటుంది, స్తుతి చేయుట యథార్థవంతులకు శోభస్కరము అని దేవుని వాక్యములో వ్రాయబడింది. ప్రియులరా, యెహోషాపాతు మీదకి యుద్ధానికి 3 రాజ్యాల వారు వచ్చినప్పుడు ఉపవాసం ఉండి ప్రార్థించి దేవుని సన్నిధిలో దేవుడి దగ్గర జవాబు పొందుకుని యుద్ధానికి వెళ్ళి శత్రువుల మీద విజయాన్ని దేవుడిచ్చిన తర్వాత అతడు బెరాకా లోయలోకి వచ్చి దేవుని స్తుతించాడు అనే మాట మనం చూస్తాం. దేవుణ్ణి స్తుతించాడు. ప్రభువా, నువ్వు నాకు విజయాన్ని ఇచ్చావు, నీకు స్తోత్రము నాయన. నాకు మేలు చేశావు, స్తోత్రము నాయన. నా రాజ్యాన్ని కాపాడావు, నీకు స్తోత్రము నాయన. శత్రు చేతులుండి నా ప్రజలను నువ్వు రక్షించావు, నీకు స్తోత్రం అని చెప్పి దేవునికి అతడు స్తుతియాగము చేస్తూ ఉన్నాడు. స్తుతియాగము చేయవాడు నన్ను మహిమపరుచుచున్నాడు అనేటువంటి మాట మనము దేవుని యొక్క లేఖనములో మనం చూడొచ్చండి. ప్రియ దేవుని బిడ్డలారా, కీర్తనల గ్రంథములో మనము దేవుని యొక్క వాక్యాన్ని చూచినట్లయితే మనము ప్రభుకి స్తుతి యాగము చెల్లించాలండి. 50వ కీర్తన 23వ వచనం చదువుతాను. స్తుతి యాగము అర్పించువాడు నన్ను మహిమపరుచుచున్నాడు, నేను వానికి దేవుని రక్షణ కనపరుచునట్లు వాడు మార్గము సిద్ధపరచుకునేను. దేవుని యొక్క వాక్యం చెప్తుంది, స్తుతియాగము అర్పించువాడు నన్ను మహిమపరచుచున్నాడు. అవును, మనము దేవుణ్ణి స్తుతించే వారముగా మనం ఉండాలి. స్తుతియాగము ఆయనకి చెయ్యాలి. దేవుని బిడ్డలారా, మేలు చేసినందుకు, దేవుడు ఆరోగ్యం ఇచ్చినందుకు, దేవుడు కాపాడినందుకు, దేవుడు పోషించినందుకు, దేవుడు సంరక్షించినందుకు మనము దేవుణ్ణి స్తుతించే వారముగా మనం ఉండాలి. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. చాలామంది దేవుని బిడ్డలారా మేలులు పొందుకుంటారు, మేలులకు తగినట్లుగా దేవుని మాత్రం స్తుతించరండి. దేవుని స్తుతించరు. నువ్వు దేవుని స్తుతించాలి. భక్తుడు అంటున్నాడు, ఏమంటాడంటే, నేను యెహోవాకు నా మొక్కుబళ్ళు చెల్లించెదను, యెహోవాను స్తుతించుడి. దేవునికి మహిమ కలుగునుగాక. ఆయనకి మనము స్తుతులు చెల్లించాలి. 17వ వచనములో మనము దేవుని బిడ్డలారా కొన్ని మాటలు మనం చూసినట్లయితే అక్కడ దేవుని యొక్క వాక్యంలో ఏమనో రాయబడిందంటే, ఇంకొక మాట మనం జ్ఞాపం చేసుకుందాం. నాలుగో మాట మనం తీసుకున్నట్లయితే 14వ వచనం చూద్దాం. యెహోవాకు నా మొక్కుబళ్ళు చెల్లించెదను, నా మొక్కుబళ్ళు చెల్లించెదను, ఆయన ప్రజలందరి ఎదుటనే చెల్లించెదను. గనుక నా దేవునికి నేను మొక్కుబళ్ళు చెల్లిస్తాను, నన్ను నేను దేవునికి ప్రతిష్ఠించుకుంటాను. ఎంత తీర్మానం చేసుకున్నాడు చూడండి. 17వ వచనము కూడా, నేను నీకు కృతజ్ఞత అర్పణను అర్పించెదను అంటున్నాడు. నేను నీకు కృతజ్ఞత అర్పణ అర్పించెదను. కృతజ్ఞత అర్పణ. ఒకసారి కొంతమంది యవనస్తులు నదులకు వెళ్ళారు స్నానం చేయటానికి. ఒక ఆయనకి ఈత రాదు. నదిలో ఉండి ఈత కొడుతూ ఉండగా ఈ లోపల మునిగిపోయి వెళ్ళిపోతున్నాడు. ఒక ఆయన వచ్చి వెంటనే కాపాడాడు. కాపాడిన తర్వాత ఒడ్డుకు తీసుకొచ్చిన తర్వాత నీళ్లు తాగేశాడు అతడు. ఆ నీళ్ళని కూడా కక్కించారు. మిగతా స్నేహితులు అన్నారు, ఇదిగో ప్రాణాపాయములో నిన్ను సహోదరుడు కాపాడాడు, కృతజ్ఞతగా నువ్వు ఆయనకి ఏమన్నా ఇవ్వు అని చెప్పేసి అంటే, ఆయన దగ్గర 100 రూపాయల నోటు ఉంది, 500 రూపాయల నోటు ఉంది, 50 రూపాయల నోటు ఉంది.
అయితే వెంటనే ఆ వ్యక్తి ఆ పర్సు తీసి అందులో నుంచి 50 రూపాయలు మాత్రమే ఇచ్చాడంట. అప్పుడు మిగతా వాళ్ళు అన్నారంట, అరే ఇంత ప్రాణానికి తెగించి కాపాడాడు, 500 రూపాయలు నోటు ఇవ్వచ్చు కదని అంటే అతడు మౌనంగా ఉంటే మరలా ఇతను లోపలికి తోసేయండి అన్నారంట. అప్పుడు ఆ రక్షించిన వ్యక్తి అన్నాడంట, వద్దొద్దండి, ఆయన కృతజ్ఞత ఆయన చెల్లించిన దాంట్లో ఆయన బుద్ధి ఏంటో బయటపడింది అన్నాడంట. మన బుద్ధి బయటపడద్దండి. మనం చేసే కార్యం, మనం అర్పించేది మన బుద్ధిని, మన కృతజ్ఞతను బయటపెడద్ది. అందుకు జాగ్రత్తగా మనము దైవ సన్నిధానములో దేవునికి కృతజ్ఞత మనము చెల్లించిన వారమై ఉండాలి. మన మొక్కుబళ్ళు ఆయనకి చెల్లించాలి. ఆపత మొక్కుబళ్ళు చేసుకుంటూ ఉంటారు కొంతమంది. ఆ మొక్కుబళ్ళు మాత్రం దేవుని బిడ్డలారా చెల్లించరు ఎట్టి పరిస్థితుల్లోనైనా. ఒక మాట చెప్తాను, అతడు ప్రమాణము చేయగా, చెయ్యెత్తి ప్రమాణం చేయగా నష్టము కలిగిన మాట తప్పడనుంది. నువ్వు మాట తప్పొద్దు, జాగ్రత్తగా దేవుణ్ణి ఆరాధించు. దేవుడి వాక్యం ద్వారా మనం దీవించునుగాక. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరము కలిగిన మా యేసుస్వామి, నీ పాదములు కొందనాలు. ఈ దినమందు నీ సన్నిధిలో నీ పాదాల దగ్గర చేరి నీ మాటలు మేము నేర్చుకోవటానికి సహాయం చేశారు. తండ్రి, నువ్వు చేస్తున్న ఉపకారాలను బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ ఘనపరుస్తూ ఉన్నాం. ఈ దినమందు నన్ను మమ్ములను మీరు దర్శించండి, బలపరచండి, మేలిచ్చండి, సమాధానమైన మీ కార్యాన్ని జరిగించమని. మా రాష్ట్రాన్ని మీరు కాపాడండి, మా దేశాన్ని మీరు కాపాడండి, మా బంధువులు మీరు కాపాడండి నాయనా, మా గ్రామాలు మా పట్టణాలు మీరు కాపాడండి, అందరిని మీరు రక్షించండి. హాస్పిటల్ రోగులందరూ మీరు ముట్టండి. ప్రతి వారి పాడి పంట చేతిపని వ్యాపారాలు ఉద్యోగాలు దీవించమని యేసు నామమున అడుగుచూ ఉన్నాము తండ్రి, ఆమేన్. యెహోవా నా ఆశ్రయదుర్గమా, నా విమోచకుడా, నా నోటి మాటలు, నా హృదయ ధ్యానము నీ దృష్టికి అంగీకారములగునుగాక. ఆమేన్. అందరు కొందనాలండి.